అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇదేంటని అనుకుంటున్నారా? గులాబ్ జామ్. గులాబ్ జామ్ మాత్రం కాదు. లుక్ వైజ్ అలానే ఉంది కదా, గులాబ్ జామ్ కాదని ఎలా అంటున్నారు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఉసిరికాయలతో చేసుకునే అల్లం సారీ సారీ ఉసిరికాయ మురబ్బా అనమాట. ఇవి ఈ వింటర్ సీజన్ లో మాత్రమే దొరికే బెర్రీ ఫ్రూట్స్ అన్నమాట. ఈ రెసిపీ ఏంటో ముందు నేను చెప్పడం కంటే ముందు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇది మన హెయిర్ కి, హెల్త్ కి, ఫేస్ కి, బ్లడ్ కి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. సరే సరే, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మంచిగా ఉన్న ఉసిరికాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని స్టీమ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలో అయితే స్టీమ్ చేసుకుంటున్నా. టెన్ మినిట్స్లో ఇలా మంచిగా స్టీమ్ అయిపోతాయి. తర్వాత ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈక్వల్ క్వాంటిటీతో ఉసిరికాయలు బెల్లం తీసుకొని ఇలా కాగబెట్టుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టి కలుపుతూ ఉంటే ఇలా బబుల్స్ వస్తాయన్నమాట. బెల్లం కాసేపటికి బెల్లం అంతా కరిగిపోయి ఇదిగో ఇలా కనబడుతుంది కన్సిస్టెన్సీ. ఒక టెన్ మినిట్స్ అయ్యాక అందులో నిమ్మరసం అలాగే యాలకుల పొడి, కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకేముంది, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఓవర్ నైట్ వదిలేస్తే ఇలా గులాబ్ జామ్ లాగా అవుతుంది. చేసుకుని డైలీ ఒకటి తిన్నా హెల్త్ కి చాలా మంచిదంట. నేను తట్టుకోలేక ఫోర్ తినేసాను ఒక డేలోనే, అంత బాగుంది టేస్ట్. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. నా అవతారాన్ని ఇగ్నోర్ చేసి మన ఛానల్ ని ఫాలో అయిపోండి.
నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.